ఏమంటారు, ఈడనేమో రేషన్ కార్డుతోనే అన్ని లింకులు పెట్టిర్రు. రేషన్ కార్డు రేషన్ దరఖాస్తుల స్వీకరణకు మరికొంత సమయం. నిన్నటిదానికి ఏం చెప్పిర్రు, రేపు 28 తారీఖు నుంచి రేషన్ కార్డు అప్లై చేసుకోండి అని చెప్పిర్రు. అన్ని పేపర్లు రాపించుకున్నారు, అన్ని వీళ్ళ భజన పత్రికలే, ఈనాడు, ఆంధ్రజ్యోతి, వెలుగు, కాంగ్రెస్ కరపత్రికలే. సో దీంట్లో ఏం రాసిర్రు, ఇప్పుడు ఇవాళ ఏం రాసిర్రు, రేషన్ దరఖాస్తుల స్వీకరణకు మరికొంత సమయం. ఏ రేషన్ కార్డులో లేవు ఇప్పట్లో. 6 గ్యారంటీల అర్జీలు తీసుకున్న తర్వాతనే సమగ్ర కుటుంబ సర్వే తరహాలో వివరాల సేకరణ అంట. అబ్బో, రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీకి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించుకునేందుకు మరికొంత సమయం పట్టునట్టు సమాచారం. ఇంకా ఇదంతా తెలిసిన ముచ్చటే కానీ నేను చెప్తా అసలు విషయం ఏంటంటే, మనం చెప్పుకోలేము. ఒకసారి ఏం చెప్పినాము, ఈ రాష్ట్రంలో మొత్తం ఎంత ఉన్నాయంటే 89,98,000 రేషన్ కార్డులు ఉన్నాయి. రేషన్ కార్డులు ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకుంటే దగ్గర దగ్గర 10 నుంచి 20 లక్షల రేషన్ కార్డులు కొత్తగా వస్తాయి, న్యూ రేషన్ కార్డులు వస్తాయి. న్యూ రేషన్ కార్డులు వస్తాయి. అంటే ఇందులోకి వెళ్ళి 89 లక్షలకి వెళ్ళి ఒక 4 లక్షలు స్వచ్ఛందంగా వాళ్ళు ఈ రాయితీలను ఈ వీటిలో సబ్సిడీలను వదులుకున్నా కానీ 85 లక్షలు అదేసుకోండి. ఇందులో 10 నుంచి 20 లక్షలు అనగా సరాసరిగా ఒక 15 లక్షలు ఇది వేసుకోండి. మొత్తం కలిపితే ఎంత అవుతుంది, 1 CR 100 లక్షలు, 1 కోటి రేషన్ కార్డులు అవుతాయి. 1 కోటి రేషన్ కార్డులు అవుతాయి. ఈ కోటి రేషన్ కార్డులకు చూడండి, ఇక ఇప్పుడు ఉంటుంది అసలు లెక్క ఎంత అయింది, కోటి రేషన్ కార్డులు అయినాయి కదా. 1 కోటి రేషన్ కార్డులు ఉన్నాయి. ఇప్పుడు 1 కోటి రేషన్ కార్డులకు అన్నింటికి రేషన్ కార్డులతోనే లింకు పెడుతున్నాడు మన సారు వారు. ఈ అన్నింటికి రేషన్ కార్డుతో లింకు పెడుతున్నాడు కాబట్టి 1 కోటి రేషన్ కార్డులు ఉంటే 1 CR ration కార్డులు ఉన్నాయి కాబట్టి ఇది ఇంటూ ప్రతి మహిళకు ఏమని చెప్పిండు, రేషన్ కార్డు ఇప్పుడు రేషన్ కార్డు లింక్ పెడుతున్నాడు, ప్రతి మహిళకు 2,500 రూపాయలు ఇస్తా అన్నాడు ప్రతి నెలకు. అర్థమైంది కదా? సో ఈ లెక్క ప్రకారం కొత్త వస్తే ఇలా పెరుగుతాయి. సో అట్లనే 1 CR into ఇంకోటి ఏంది, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్. ఇప్పుడు ఎంత ఉంది, 1000 రూపాయలు. ఒక 500 రూపాయలు భారం పడుతుంది రాష్ట్ర ప్రభుత్వం మీద. 1 CR into 500, ఇది 500. ఇంకొకటి ఏంది, మహాలక్ష్మి, గృహలక్ష్మి. ఇప్పుడు గృహలక్ష్మి కూడా సేమ్ 1 CR ration కార్డులు ఉన్నాయనుకో, ఇప్పటికీ ఉన్నటువంటి కనెక్షన్లకు దీనికి 1 CR మీటర్లకు 1 CR మీటర్లు ఉన్నాయనుకో, ఒక్కొక్క మీటర్కు 200 యూనిట్లు ఫ్రీ అన్నాడు. అంటే ఇప్పుడు ఏమవుతుంది, 200 యూనిట్లకు సరాసరి యావరేజ్గా 1000 రూపాయలు వేసుకున్నా కానీ ఇది ఈ లెక్క. ఇక దీంతో పాటు మిగతా అగ్రికల్చర్కు ఉన్నటువంటివి ఇట్లాంటివన్నీ ఉండనే ఉన్నాయి. ఇప్పుడు ఇవే తడిసే మోపడు అవుతాయి, మామూలుగా కాదు. 1 కోటి రేషన్ కార్డులు ఉన్నాయనుకో, 250 రూపాయలు ప్రతి మహిళకు, 18 సంవత్సరాలు నిన్న ప్రతి మహిళకు ప్రతి నెల 2,500 రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు ఒక్కొక్క ఇంట్లో సరాసరిగా యావరేజ్ చేసుకున్నా కానీ ఇద్దరు ఉంటారు. మళ్ళీ లేకపోతే ఈ ఇంట్లో పింఛన్ వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇయ్యను అని లింక్ పెడతారా తెలియదు. ఇంకా సో అట్లా ఇంటికి ఒకరు వేసుకున్నా కానీ కోటి మందికి ఇవ్వాల్సి ఉంటుంది. కోటి మందికి నువ్వు అట్లా మహాలక్ష్మి స్కీమ్ కింద ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక దాంతోపాటు ఇక 500 రూపాయల గ్యాస్ సిలిండర్, 1,12,000, 1,12,00,000 గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. దాంట్లో రేషన్ కార్డుల లెక్కేసుకుంటే 1 కోటి రేషన్ కార్డులు ఉంటే 1 కోటి రేషన్ కార్డులకు అట్లా ఇవ్వాలంటే దానికి కూడా తడిసి మోపడవుతుంది. దాంతోపాటు మీటర్లు కరెంటు గృహలక్ష్మి కింద పెట్టినటువంటి ప్రతి ఇంటికి 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ. 1 కోటి మీటర్లు వేసుకున్న 1 కోటి రేషన్ కార్డులకు 1 కోటి మీటర్లు అంటే 1 కోటి ఇంటూ 1000 రూపాయలు, ఇట్లా ఇది వాసిపోతుంది. మొత్తానికి ప్రతి నెల దగ్గర దగ్గర ఇవన్నీ సరాసరి వేసుకుంటే ఎంత లేలేనా కానీ ఒక 80 లక్షల కోట్లు ఖర్చు అవుతుంది. ఏటికెళ్ళి తెస్తావు ఇవన్నీ, ఎటుకెళ్ళి తెస్తావు? కాబట్టి వీళ్ళేంది ముందది వెనకకి, వెనకది ముందుకి రకరకాలుగా డ్రామాలు చేస్తున్నారు. అందుకే ఇప్పుడు ఏం చెప్తున్నారు, రేషన్ కార్డులకు కొత్త అప్లికేషన్లు తీసుకోకుండా పక్కన పెట్టాలి. దాంతోపాటు ఇప్పుడున్నటువంటి 89,98,000 రేషన్ కార్డులల్లో కూడా దాదాపు 50% తగ్గిస్తాడు. మీరు చూడండి, ఇది రాసి పెట్టుకోండి, రేపన్నాడు మళ్ళీ మనం దీని గురించి మాట్లాడుకుంటాం. 50% రేషన్ కార్డులకు తక్కువ చేస్తాడు. నాకు తెలిసి మహా ఎక్కువ అంటే ఒక 50 లక్షల రేషన్ కార్డులకు ఇస్తే అదే ఎక్కువ, సగానికి సగం తగ్గించేస్తాడు. నీకు బైక్ ఉందా రేషన్ కట్టు, నీకు నువ్వు IT కడుతున్నావా రేషన్ కట్టు, నీ కారు ఉందా రేషన్ కట్టు, నీకు హైదరాబాద్లో ఇల్లు ఉందా రేషన్ కట్టు, నీ ఆదాయం 1 లక్ష 2 లక్షలకు మించిందా రేషన్ కట్టు, ఇట్లా పెట్టినంటే అన్ని ఫట్టే. కాబట్టి తర్వాత మాట్లాడుకోవడానికి కూడా ఏముండదు, మనము చేతులు విసుకుంటా కూర్చోవాలి. కాంగ్రెస్ వాళ్ళు తెలివి అట్లా ఉంటుంది. ఏమని చెప్పి రుణమాఫీ అన్నాడు, ఏమైంది, అవుతుందా? 9 తారీఖే అన్నాడు. అడుగుతున్నాడా ఎవడన్నా? ఏ ఒక్క సన్నాసన్న మాట్లాడుతున్నాడా? అసలు మాట్లాడతలేడు, ఒక్కడు కూడా కనీసం నోరు కూడా ఎత్తడం లేదు. కాబట్టి ఇట్లా ఈ రకమైనటువంటి మోసానికి తెరలేపింది కాంగ్రెస్ పార్టీ.